మాఘ పురాణం పన్నెండవ అధ్యాయం. నీచ జన్మములు ఎత్తిన సుశీల పుత్రిక మాఘస్నానంతో విముక్తి పొందిన ఇంద్రుని కథ ఈ కథలో తెలుసుకుందాం. మాఘపురాణంలో పన్నెండవ అధ్యాయంలో మాఘస్నానంతో తొండరూపాన్ని విడిచిన సుశీల పుత్రిక వృత్తాంతం. పద్మపర్వతం మీద ఇంద్రుని కనుగొన్న దేవతలు మాఘస్నానంతో అతని గాడిద రూపాన్ని ఏ విధంగా పోగొట్టారో వివరంగా తెలుసుకుందాం. మాఘపురాణంలో పన్నెండవ అధ్యాయం పరమశివుడు పార్వతికి గృ ఘృతస్యన్య మదన మహర్షి జాను మహర్షుల సంవాదాన్ని తెలియజేస్తూ పన్నెండవ రోజు కథ కథను చెప్ప ప్రారంభించాడు. ఘృతస్యన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం. ఘృతస్యన మదన మహర్షి జాను మహర్షితో ఈ విధంగా చెప్పసాగను. దేవతలు ఈ విధంగా తొండ రూపాన్ని విడిచిన సుందర వనితను ఆమె వృత్తాంతాన్ని వివరించమని కోరగా ఈ విధంగా చెప్పసాగాడు. సుశీల పుత్రిక వృత్తాంతం. దేవతలతో సుందరమైన వనిత ఇలా చెప్పడం ప్రారంభించింది. నేను కాశ్మీరు దేశంలో సుశీలుడు అనే బ్రాహ్మణుని పుత్రికను. నా తండ్రి యుక్త వయసులో నాకు వివాహం చేశాడు. కానీ వివాహమైన నాలుగు రోజులకే నా భర్త మరణించాడు. అతి చిన్న వయసులోనే నాకు ఈ గతి పట్టడం చూసి నా తండ్రి విచారంతో, జీవితంపై వైరాగ్యంతో నన్ను బంధువుల ఇంట్లో విడిచిపెట్టి నా తల్లితో కలిసి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత తన యోగ విద్యతో శరీరాన్ని విడిచి పుణ్యలోకాలకు చేరాడు. నా తల్లి కూడా అతన్ని అనుసరించింది. బంధువుల ఇంట దీనావస్థలో సుశీల పుత్రిక. బంధువుల ఇంట్లో ఉన్న నేను కష్ట జీవిగా భిక్షాటన చేస్తూ జీవితాన్ని గడపసాగాను. నేను ఈ రోజు శుచి అయిన అన్నము తిని ఏ రోజు కూడా శుచి అయిన అన్నం తిని ఎరుగను. ఎప్పుడు చద్దన్నం, ఇతరులు తిని వదిలేసిన అన్నాన్ని తింటూ ఉండేదాన్ని. వేళకు స్నాన స్నానపానాదులు లేక శుచి శుభ్రం లేకుండా ఉండేదాన్ని. ఒకనాడు కూడా శ్రీహరిని పూజించడం, దేవాలయానికి వెళ్ళడం లాంటివి చేయలేదు. ఎవరైనా హరికథలు చెప్తున్నాను వింటావా అన్న వారిని కూడా హేళన చేస్తుండేదాన్ని. చిల్లరగా కొన్ని వస్తువులు కొని తిరిగి అమ్ముతూ పుష్కలంగా ధనం సంపాదించాను. కానీ ఏనాడు దైవకార్యం దాన ధర్మములు చేసి ఎరంగను. ఎన్నో నీచ జన్మములు ఎత్తిన సుశీల పుత్రిక. ఇలా ఉండగా వయసులో ఉన్న నేను ఒక వైశ్య యువకునితో సంబంధం పెట్టుకుని అతని నుంచి ధనం తీసుకునేదాన్ని. ఇదే వృత్తిగా భావించి ఎంతో మందితో జారత్వానికి ఒడిగట్టి విపరీతంగా ధనం సంపాదించాను. కాలక్రమేణా మరణించాక నేను నరకంలో క్రూరమైన బాధలు అనుభవించాక ఆ తర్వాత అనేక జన్మములో భర్తలేని ఆడదానిగా, కోతిగా, కుక్కగా, పిచాచిగా, ఎద్దుగా, పశువులాగా, క్రిమి కీటకాలుగా అనేక వందల జన్మలు ఎత్తాను. ఇప్పుడు మీరు నాకు మోక్షం ప్రసాదించిన తొండ జన్మను వెయ్యి సార్లు అనుభవించాను. ఒకానొక స్త్రీ జన్మంలో వైశాఖ మాసంలో నేను ఒక బ్రాహ్మణునికి మధ్యాహ్నం వేళ అన్నం పెట్టిన పుణ్యానికి ఇప్పుడు నాకు శాపవిమోచనం కలిగి ఇలా మారాను అంటూ సుశీల పుత్రిక తన వృత్తాంతాన్ని దేవతలకు తెలియజేసింది.
సుశీల పుత్రిక వృత్తాంతాన్ని విన్న దేవతలు మాఘమాసంలో సూర్యోదయ స్నానంలో కేవలం కొన్ని నీటి బిందువుల చేత తొండకు స్త్రీరూపం రావడం చూసి ఆశ్చర్యపోయారు. చివరకు వారిలో ఒకరు ఆమెని వివాహమాడారు. ఇంద్రునికి వెతి వెతికి పట్టుకున్న దేవతలు పద్మపర్వతం మీద గాడిద రూపంలో ఉన్న ఇంద్రుని దేవతలు వెతికి పట్టుకున్నారు. కానీ ఇంద్రుడు మాత్రం గాడిద రూపంలో దేవతల ముందుకు రావడానికి సిగ్గుపడి ఓ గుహలోకి వెళ్ళి దాక్కున్నాడు. అప్పుడు దేవతలంతా కలిసి గాడిద రూపంలో ఉన్న ఇంద్రుని వద్దకు వెళ్ళి, ఇంద్ర, మేము దేవతలు, నీకు భయం లేదు. ఆ శ్రీహరి నీ శాపానికి కారణం చెప్పాడు. నీకు గాడిద రూపం పోయి మార్గాన్ని కూడా శ్రీహరి చెప్పాడు. నీకు శాపవిమోచం కలిగించడానికి స్వర్గానికి తీసుకువెళ్ళడానికి మేము వచ్చాము అని చెప్తూ దేవతలందరూ కలిసి ఆ గాడిదను తుంగభద్ర నదీ తీరానికి తీసుకువెళ్లారు. ఇంద్రుడు నడిచే శక్తి లేక అతి కష్టంగా సిగ్గుతో తల వంచుకొని వారితో కలిసి నడిచాడు. ముప్పై రోజులు మాఘస్నానంతో ఇంద్రుడికి విముక్తి. దేవతలు మాఘమాస శుద్ధ పాడ్యం మొదలుకొని అమావాస్య వరకు ముప్పై రోజుల పాటు ఇంద్రుణ్ణి తుంగభద్ర నదీ జలాలలో స్నానం చేయించారు. దేవతలు కూడా ముప్పై రోజులు మాఘ స్నానం చేసి తరించారు. తత్పుణ్య ఫలితంగా దేవేంద్రుడు బ్రా బ్రాహ్మణ శాపం నుంచి విముక్తుడై గాడిద ముఖం పోయి స్వర్గానికి పోయి శక్తిని పొందాడు. ఇంద్రుడు దేవతలతో కలిసి స్వర్గానికి వెళ్ళాడు. ఇక్కడ వరకు చెప్పిన ఘృతస్యన్య మదన మహర్షి జాను మహర్షితో, జాహును చూశావుగా, మాఘస్నాన మహి మహత్యమెంతటి గొప్పదో. ఈ కథ విన్నవారికి చదివిన వారికి అమితమైన పుణ్యఫలం కలుగుతుంది. పూర్వం పంపానదీ తీరంలో ఒక భయంకరమైన పిశాచము మాఘమాస మహిమ తెలియచేసే కథను విని పాప విముక్తుడాయను. ఆ వృత్తాంతం వివరిస్తాను వినుము అంటూ ఘృతస్యన మదన మహర్షి పన్నెండవ రోజు అధ్యాయాన్ని ముగించాడు. ఇక్కడి వరకు జరిగిన ఘృతస్యన మదన మహర్షి జాహ్నవి మహర్షిలో సంవాదాన్ని శివుడు పార్వతికి తెలియజేస్తూ పదకొండవ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాంద పురాణే మాఘమాసే మహత్యే ద్వాదశ అధ్యాయ సమాప్తం. ఓం నమః శివాయ నమః.